పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంటే ఆగడురా, వీడు చెడునే చీల్చే మన్యం పులిరా.
హలో హలో, అడుగు, ఒక్కసారి అటు చూడండి. అతి భయంకరుడు, యమ కింకరుడు, కాలాంతకుడైన ఠాకూర్ సంగ్రామ్ సింగ్. అతని పేరు వింటే యావత్ భారతదేశం గడ్డ గడ్డ గడ్డలాడుతుంది. అతని శ్వాస తగిలితే ఎండు టాకులు మల్ల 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 మాడిపోతాయి. అడవి దొంగ, అతని శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. సంగ్రామ్ సింగ్, సంగ్రామ్ సింగ్, ఠాకూర్ సంగ్రామ్ సింగ్.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంటే ఆగడురా, వీడు చెడునే చీల్చే మన్యం పులిరా.
कितने आदमी रे?
एक ఆద్మీ సర్దార్.
हाँ, एक. तुम कितने आदमी रे?
దో దో ఆద్మీ సర్దార్.
हाँ, दो. उन एक, तुम दो. కుత్తే కా సాలే. పరిసిన ఆంబోతుల్లా ఇద్దరుండి ఒక్కడిని ఎదిరించలేక పారిపోయి వచ్చారా? అరే ఓ రాజన్న,
జీ సర్దార్.
విన్నావటరా ఈ విచిత్రం? అతి భయంకరుడు, యమకింకరుడు, కాలాంతకుడైన ఈ సంగ్రామ్ సింగ్ అనుచరుడు ఒక్క సామాన్యుణ్ణి ఎదిరించలేక పారిపోయొచ్చారు, పారిపోయొచ్చారు.
సర్దార్.
అరే ఓ రంగా,
సర్దార్. జీ సర్దార్.
ఇక్కడి నుంచి సుమారు యాభై మైళ్ళ దూర గ్రామాలలో పసిపిల్లలు ఏడిస్తే ఏమని నిద్రపుచ్చుతారో తెలుసా? బాబు నిద్రపో, నిద్రపో, లేకుంటే సంగ్రామ్ సింగ్ వచ్చేస్తాడు. సంగ్రామ్ సింగ్ పేరు విన్న పిల్లలు కీక్కురమనకుండా నిద్రపోతారు.
చెయ్! పిరికి కుక్కల్లారా, పిరికి కుక్కలకు ఈ సంగ్రామ్ సింగ్ స్థావరంలో స్థానం లేదు.
సర్దార్, పొరపాటే సర్దార్.
అరే ఓ రంగా,
జీ సర్దార్,
డేవిడ్ మన్నించమంటున్నాడు రా.
మీ ఇష్టం సర్దార్.
భయపడి పారిపోయి రావడాన్ని ఏమంటారా?
ఏమంటారు సర్దార్?
ఆ దాన్నే పిరికితనమంటారు. దాన్నే పిరికితనమంటారు. పిరికి వాళ్ళారా, పిరికి పెదవల్లారా. అరే ఓ రంగా,
జీ సర్దార్,
పిరికి వాళ్లకు శిక్ష ఏమిటిరా?
మరణ దండన.
ఆ అరే ఓ రాజన్న, అరే ఓ రంగా, జాన్ డేవిడ్ నా వాళ్ళురా. నా కోసం ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు సైతం వదిలి నాతో కలిపిన నా వాళ్ళురా. నా కోసం ప్రాణత్యాగం చేయడానికైనా వెనుకాడని నా ఆప్తులురా. నా క్షేమం కోసం అహర్నిశలు క్షమించే నా మిత్రులురా. నో, వాళ్ళని చంపడానికి వీల్లేదు. అరే ఓ రాజన్న, మన ఆనవాయితీ ప్రకారం చంపాల్సిందే కదరా.
అది కాదు సర్దార్.
వద్దురా, వీళ్ళిద్దరు నా వాళ్ళురా, నా వాళ్ళు. ఆ ఒక విషయం గుర్తొచ్చిందిరా. ఈ నిర్ణయాన్ని ఆ దేవుడికే వదిలేద్దాం. రంగా, ఏమంటావురా?
మీ ఇష్టం సర్దార్.
ఆ తుమారా పిస్టాల్ దేవో.
इसमें कितने गोली है रे?
इसमें गोलियां नहीं है, खाली पिस्टल सरदार।
एक काली पिस्टल। अरे ओ राजन्ना, तुम्हारा पिस्टल दे। इसमें कितने गोली है रे?
मेरा पिस्टल खाली है सरदार, गोली नहीं है।
हाँ हाँ, ये पिस्टल काली है। अरे ओ रंगा, हमारा पिस्टल में गोली है रे, पांच गोली है। एक, दो, तीन, चार, पांच। मेरा पिस्टल में पांच गोली है। ओ रंगा,
जी सरदार।
అరే పోతు రంగా, నేను అధర్మంగా ప్రవర్తించడం లేదురా. ఈ నిర్ణయాన్ని ఆ భగవంతుడికే వదిలేస్తున్నా. ఈ మూడు పిస్టల్స్ లో ఎందులో బుల్లెట్స్ ఉన్నాయో నిజంగా నాకు తెలియదురా. రంగా, మొదటి పిస్టల్ తీసుకుంటాను, జాన్ కాలుస్తాను. రంగా, అది ఖాళీ పిస్టల్ అయితే రంగా బ్రతికిపోతాడురా. మొదటి పిస్టల్ దూరంగా పడేస్తాను. రెండో పిస్టల్ తీసుకొని జాన్ని కాలుస్తాను. అది ఖాళీ పిస్టల్ అయితే జాన్ కూడా బ్రతికిపోతాడురా రంగా, బ్రతికిపోతాడు. అరే ఓ పోతు, టేబుల్ తేరా, టేబుల్ లకాయే. ఏ మూడు పిస్టల్స్ అని కలపరా పోతు. ఏం చేసావురా పోతు? ఏ పిస్టల్ తేవో.
సర్దార్
డేవిడ్
సర్దార్
పాపం ఆ దేవుణ్ణి తలుచుకోరా.
సర్దార్.
పిస్టల్ మోగలేదురా, నిజంగా మ్రోగలేదు. రంగా, పిస్టల్ మోగలేదురా. కుక్క బ్రతికిపోయాడు, బ్రతికిపోయాడు రా. ఏ పోతు, దోనో పిస్టల్ దేరే. జాన్,
స- స- సర్దార్,
నువ్వేమైపోతావో కదరా.
నేను మీ ఉప్పు రుచి చూసిన వాడిని సర్దార్.
ఇప్పుడు బుల్లెట్ రుచి చూడరా, ఆ దేవుణ్ణి తలుచుకోరా. రంగా, పిస్టల్ మోగలేదురా, వీడు కూడా బ్రతికిపోయాడు రా రంగా, బ్రతికిపోయాడు. రంగా,
సర్దార్,
ఇటువంటి ఆనంద సమయంలో విందు వినోదాలు ఆటపాటలతో మనం పండుగ చేసుకోవాలి కదరా. ఏమంటావు?
సర్దార్.
పిలవరా పిలవరా నా వలపుల చెకోరి, తలుకు వెలుకుల వయ్యారి నా మాధురిని పిలవరా పోతూ.